నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగర విస్తృత స్థాయి సమావేశానికి ఇచ్చేటువంటి మన గౌరవ జిల్లా అధ్యక్షులు కమలాపురం 2 సార్లు మన కడప డైనామిక్ లీడర్, ఎవరు వెళ్ళినా ఎప్పుడు అందరి లీడర్ కడప నగర అధ్యక్షులు మన అంజయ్య గారికి, అలాగే కడపలో ఏదో తోపని చెప్పి ఈ మధ్య ఉర్రు విట్టలు నాదే పైచే అని చెప్పి ఏదో చేయాలనుకున్న ఒక శాసనసభ్యురాలు, ఆమెని పైనుంచి కిందికి ఇచ్చేటువంటి ఏకైక నాయకుడు మన కడప. నిన్న తల్లికి వందనం పడిందని చెప్పి ఏదో గొప్పలు చెప్పుకున్నారు టీడీపీ నాయకులు, కూటమి నాయకులు. ఆ తల్లికి వందనం ఎందుకు పడిందనేది చెప్తున్నా ఒకసారి. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద లీడర్ వరకు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఈ రోజు తల్లికి వందనాన్ని అలా కూడా వేశారు. అదేవిధంగా ఈ సుధార సమావేశంలో తెలియజేయమనగా ఈ రోజు చూపించినటువంటి బాబు మోసం అనే కార్యక్రమంలో మనకు ఏమేమి మోసాలు చేశారో అన్నీ ఉన్నాయి. వాటినన్నింటినీ ఆ మేనిఫెస్టో వాణిజ్య మేనిఫెస్టో చూపించి వారందరూ సిగ్గు తీయాలని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నయ్య గారికి హృదయపూర్వక
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన
నిజంగా ఒక సంవత్సరం అయింది ఎన్నికలైపోయి, ఇచ్చిన వాగ్దానాల గురించి అప్పుడే ఎందుకు ఈ ప్రస్తావన, అప్పుడే మొదలు పెట్టారా, అప్పుడే మమ్మల్ని అందరినీ ప్రజల దగ్గరికి పంపిస్తారా అని మీరు అనుకుంటున్నారు కొంతమంది. నిజంగా వాస్తవంగా మనం పోవాల్సిన అవకాశం ఎంతో ఉంది. ఇన్ని మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోయి ప్రజలకు మోసం చేసే వ్యక్తి గురించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. నిజంగా 30 ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు మనం అందరం చూస్తున్నాం. కొత్తగా రాజకీయాలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పాత తరం రాజకీయ నాయకులు ఉన్నారు. ఊసరవల్లి రాజకీయాలు చంద్రబాబు నాయుడు మెంటాలిటీ. వెన్నుపోటు పొడిచి మామతో అందలమెక్కిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎన్నికలు జరుగుతాయి, ఏదో వాగ్దానాలు వేస్తాడు, శంకుస్థాపన చేశాడు, 2 ఏళ్ళ లోపల కంప్లీట్ చేస్తానంటాడు, ఏది చేయడు, ఎన్నికల్లో గెలుస్తాడు, దాన్ని మర్చిపోతాడు. అన్ని వాగ్దానాలు చేస్తూ ఏ రోజు కానీ ఎన్నికల్లో ఒక్కటి సింగిల్గా పోటీ చేసే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు. ఎవరితోనో పొత్తు పెట్టుకొని జనాకర్షణ లేని వ్యక్తి, ఆ పొత్తుతో గెలిచే వ్యక్తి చంద్రబాబు నాయుడు తప్ప మన జగన్మోహన్ లాగా రాజశేఖర్ లాగా ఒంటరిగా పోటీ చేసే తత్వం చంద్రబాబు నాయుడికి లేదు. ప్రతి ఎన్నికల్లో కూడా ఎవరితో ఒకరితో పొత్తు పెట్టుకొని ఆ అందరి మీకు వ్యక్తి చంద్రబాబు నాయుడు. భారతదేశంలోనే ఒక స్వర్ణయుగం రాష్ట్రం జరిగిందంటే అది దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హాయములు అని చెప్పేసి మనందరం చెప్పుకోగలం. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ అతను ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ ప్రవేశపెట్టలేదు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఫాలో కావాల్సి ఉన్నా కానీ ఆ మేనిఫెస్టోలో లేనిది కూడా ప్రవేశపెట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. అందుకే ఆయన ప్రజల్లో కాదు భారతదేశంలోనే ఆయన చిరస్థాయిగా రాజశేఖర రెడ్డి గారు అందరి మధ్యలో నిలబడిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. 108 అని 104 అయితేమి, రైతులకు రుణమాఫీ అయితే కానీ, భారతదేశంలో ప్రవేశపెట్టింది ఆరోగ్యశ్రీ అయితే కానీ, ఫీజు రింబర్స్మెంట్ కాదు కానీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టలేదు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 15 ఏళ్ళు అవుతుంది. ఆ పథకాల్ని ఆయన ఆదర్శంగా తీసుకుని ఇతర రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేశారంటే అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం. 2009లో రాజశేఖర గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కొనసాగాలి రాష్ట్రంలో అని అడిగినప్పుడు పొగమని చెప్పి పొగపెట్టి బయటికి పంపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమాలతో పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆషామాషి పార్టీ కాదు, ఒక ఉద్యమం. ఉద్యమాలతో ఒక్కరితో స్టార్ట్ అయ్యి ఇద్దరితో స్టార్ట్ అయ్యి 17 మంది శాసనసభ్యులై 2014 కూడా 67 మంది శాసనసభ్యులతో కార్యకర్తలందరూ సమిష్టిగా ఉద్యమాలు చేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేయడం జరిగింది. అందరూ గమనించాల్సిన విషయం ఒకటే, 2004, 2009, 2014 వరకు కూడా ఎక్కడ కానీ సోషల్ మీడియా లేదు, ఫేస్బుక్ లేదు, ట్విట్టర్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు. 2014లో ఇన్స్టాగ్రామ్ను, ఫేస్బుక్, సోషల్ మీడియా, ట్విట్టర్లన్నీ అప్పుడప్పుడు భారతదేశంలో హైదరాబాద్లో ఫేస్బుక్ 2014లో స్టార్ట్ అయింది. కానీ చంద్రబాబు నాయుడు ఆ మోసపూరితనాలని సోషల్ మీడియా ద్వారా చూపించుకుంటూ అన్ని ఛానల్స్ సోషల్ అంత అతనికి సపోర్ట్ చేస్తూ ఏదెత్తుకునే అతని సామాజిక వర్గం, TV5 అతని సామాజిక వర్గం, ఏబిఎన్ అతని సామాజిక వర్గం, ఈటీవీ 2 అతని సామాజిక వర్గం, మహా టీవీ అతని సామాజిక వర్గం, మొత్తం సోషల్ మీడియా అంతా అతని చేతిలో పెట్టుకొని, దాంతోపాటు యూట్యూబ్ ఛానల్స్లో అతని చేతిలో పెట్టుకొని ఎన్నికల్లో పబ్బం గడుపుతూ 2019లో జగన్మోహన్ గారి సుదీర్ఘ పాదయాత్ర చేసి అతను 600 ఉచిత హామీలని ఇచ్చి చేయకపోగా జగన్మోహన్ గారి పాదయాత్ర వల్లనే 2019 మనందరి కృషి వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాం తప్ప ఎక్కడ కాదు. కానీ భారతదేశంలోని ఏ ముఖ్యమంత్రి కానీ చెప్పిన వాగ్దానాలే కాకుండా చెప్పని కూడా నెరవేరుస్తున్న వ్యక్తి జగన్మోహన్. కానీ దురదృష్టవశాత్తు 2024లో మనం ఓడిపోయినామంటే 40% ఓట్లు వచ్చి కూడా మనం ఓడిపోయినట్టే దానికి 1.25 లక్ష కారణాలు. సోషల్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ ఛానల్స్ కావచ్చు, మనలో కూడా కొద్దిగా నిరుత్సాహం ఉండొచ్చు. అవన్నీ కానీ మనం ఓటమి చెందింది కేవలం 40%తో ఓ మహాకూటమిలాగా ఏర్పడి వాళ్ళు ఎన్నికల్లో జనసేన నేను ప్రశ్నించే హక్కు నాకుంది, చంద్రబాబు నేను నిలేస్తాను. ఈరోజు ఎన్నికల్లో ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. ఆ మేనిఫెస్టో మీరు అందరూ చూశారు. నిజంగా ఆ మేనిఫెస్టో ప్రకారం అయితే ఒక సంవత్సర కాల పరిమితి అయిపోయింది. అంటే ప్రజలకు చేసిన మోసంలో 75,000 కోట్లు మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. నిజంగా ఏదో పింఛన్ మనం 3,000 ఇస్తా అంటే అతను 4,000 ఇస్తాడు. మొదటి సంవత్సరమే పింఛన్ వేశాడు. ఒకప్పుడు 34 లక్షల ఉండే పింఛన్ని 65 లక్షల పింఛన్ చేసిన ఘనత జగన్మోహన్ గారిది. ఈరోజు 65 లక్షల పింఛన్ని 6 లక్షల పింఛన్లు తీసి ఈరోజు చంద్రబాబు నాయుడు పింఛన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు తల్లికి వందనం అయితే అన్ని విధాలుగా మోసం. ఇప్పటికి కూడా ప్రజలకి పూర్తిగా ఒక్కరోజు బటన్ నొక్కితే పడాల్సిన అమౌంట్ కూడా కొన్ని మండలాల్లో 5,000, కొన్ని మండలాల్లో 7,000, 9,000 రూపాయలు పడి ఎంత పడిందో ఎంత చేసిందో కూడా ఈరోజు కూడా అధికారులు కూడా చెప్పకుండా ఉన్న విషయం. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు అంటాడు, మొన్న తల్లికి వందనం వేశాను, పింఛన్లు ఇచ్చాను, అన్నీ కూడా అయిపోయినాయి, P4 అనుసంధానం చేస్తానంటాడు. P4 అంటే చాలా మందికి తెలియదు. Private public people's public private contribution partnership P4 అంటే. అంటే పీపుల్ అంటే ఏంది? ప్రజలు. పబ్లిక్ అంటే ఎవరు? పబ్లిక్. అంటే P4 అనే విధానం బదులు P3 పెట్టేసి చెప్పిన, కానీ దాంట్లో డబ్బులు ఉండే వాళ్ళందరినీ దాన హృదయంతో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని పేద ప్రజలకి వాళ్ళు ఇవ్వాలంట. నిజంగా చంద్రబాబు నాయుడు పోల్చుకుంటున్నాడు, మహాత్మా గాంధీ సౌమ్యుడు, అంబేద్కర్ సౌమ్యుడు, నేను కూడా సౌమ్యుడిని అని. అంటే అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తితో పోల్చుకుంటాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు వాళ్ళతో పోల్చుకునే వ్యక్తి అయితే ఈరోజు P4 విధానాన్ని మొదట నీతోనే మొదలుపెట్టు. 70,000 కోట్ల డబ్బు నీ దగ్గర ఉంది, ప్రజలకు దానం చేయ డబ్బు. కానీ చేసేది లేదు ఎక్కడ కానీ. ప్రజలకు మోసం చేసే కార్యక్రమం తెలుసు తప్ప కేవలం మా జగన్మోహన్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలకు ఇస్తుంటే ఏ అతని డబ్బా అతను ఇచ్చాడు అంటాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు P4 system పెట్టి మనందరి దగ్గర డబ్బులు ఉంటే డబ్బులు ఉండేవాళ్ళము పేద ప్రజలకి దానం చేయాలంట. అతనేమో దానం చేయకూడదు. తనకు ఒకగాను కొడుకున్నాడు, 70,000 కోట్ల ఆస్తుంది. అతను ఎంతమందిని దత్తు తీసుకోవాలో మీరే ఆలోచన చేయండి. అంటే 70 లక్షల మందిని దత్తు తీసుకొని అతను ఇస్తే రాష్ట్రం అంతా బాగుపడుతుంది. రాష్ట్రం నువ్వు అమరావతిని ఎంతో డెవలప్ చేయొచ్చు. నిజంగా ఎన్నో మోసపూరిత కారణం. నిజంగా మన జగన్మోహన్ గారు ఉన్నప్పుడు 45 ఏళ్ళు నిండిన వారికి ప్రతి సబ్ కాస్ట్ని కాపులకి 18,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నాడు. అతని మేనిఫెస్టోలో కాపులకి 25,000 కోట్లు, అంటే సంవత్సరానికి 3,000 కోట్లు. అంటే ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది, పంగనామం పెట్టాడు, అంటే 3 కోట్లు ఇవ్వలేదు. అంటే ఇప్పుడు ఈరోజు తల్లికి వందనం ఇప్పుడు ఇచ్చాడు, ఫస్ట్ సంవత్సరం ఇవ్వలేదు, రెండో సంవత్సరం ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడు, అది 8,600 కోట్లు ఉన్నాడు. అంటే ఇంకా 2 సంవత్సరాలు వేస్తాడు, అంటే 25, 26 వేస్తాడు, 27, 28 వేస్తాడు, 29, 7, అంటే కేవలం 3 సంవత్సరాలు ఇస్తాడు, 2 సంవత్సరాలు ఎగరగొడతాడు. అది అతను ఇచ్చే పథకాలు. అంటే వేల కోట్ల ప్రజలకి మోసం చేసే కార్యక్రమం. ఎన్ని కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. జగన్మోహన్ గారు అమరావతిలో మా అందరికీ చెప్పడం జరిగింది. జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా అధ్యక్షుల సమక్షంలో మొన్న మన కొత్త పార్టీ ఆఫీసులో సమావేశం జరిగింది. ఈరోజు నిన్న మొన్న ప్రొద్దుటూరు, కమలాపురం, ఈరోజు కడప, మధ్యాహ్నం బద్వేలు జరుగుతుంది. ఆర్మ్స్ కేసు పెట్టడం జరిగింది. అంటే ఆర్మ్స్ కేసు పెడితే నెల 6 నెలలు 3 నెలలు బయటికి రారు, మనల్ని ప్రశ్నించే గొంతు నొక్కుతారు. అంటే జ్యుడిషియల్ మీద నమ్మకం ఉంది కాబట్టి ఎవరయ్యా పెట్టే కేసులు, ఈ ఆర్మ్స్ కేసులు ఎవరి మీద పెడతారు? నక్సలైట్సా, తిరువాదుల వాళ్ళు, వాళ్ళ మీద ఈ కేసులు పెడతాను ఇమ్మీడియట్గా చీవాట్లు పెట్టిన రోజులు. అంటే మన మీద ఏ కేసులైనా పెడతారు.
ఏ విధంగా అరాచకాలు చేశారు. ప్రశ్నించే గొంతు ఉండకూడదు చంద్రబాబు నాయుడికి. తన గొంతు ఒక్కటే వినపడాలి. మన మీటింగ్లో చెప్తాడు నాలుక కోస్తాని, కానీ నాలుక కత్తిరిస్తా అంటాడు, మందం అంటాడు. అంటే నాలుక కత్తిరిస్తానే వచ్చింది అతనికి, కానీ నాలుక మందం అంటాడు. అంటే ఎంత బుద్ధి చెప్పాలంటే ఈ కార్యక్రమం బాబు షూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అనేది ప్రజల్లోకి మనం అందరం తీసుకోవాల్సిన అవకాశం ఉంది. ఈరోజు నియోజకవర్గం లెవెల్లో అంజాద్ బాషా ఆధ్వర్యంలో మన జిల్లా అధ్యక్షులు ఈరోజు లాంచ్ చేశారు. రేపు మన్నాడు లోపల సోమవారం నుంచి మంగళవారము జోనల్ వైజ్ మీటింగ్స్ పెడతాం, 4 మీటింగ్స్. మళ్ళీ ఆ తర్వాత డివిజనల్ మీటింగ్స్ పెడతాం, ప్రతి డివిజన్స్ మీటింగ్ పెడతాం. ఖచ్చితంగా ఇది ప్రజల్లోకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే ఇంకా 8 నెలలు ఆసనమైనాయి, కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి, మండల ఎలక్షన్స్ ఉన్నాయి, పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఇదన్నీ ఒక ప్రజలకు తీసుకెళ్ళి ఈ మోసపూరిత వాగ్దానాల్ని ప్రజలు నమ్మినారు, మీరు నమ్మి మోసపోయినారు. ఇవన్నీ కూడా మీకు ఇవ్వాల్సిన రావాల్సిన డబ్బును కూడా ఈరోజు చంద్రబాబు మీకు ఇవ్వకపోగా మోసం చేసి మీరు అతన్ని గెలిపించినారు. ఇట్లాంటివన్నీ మనం తెలియజేసి రాబోయే ఎన్నికల్లో 50 డివిజన్లో వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు 50కి 50 మేము గెలుస్తామని ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఈరోజు వాళ్ళకి 50 డివిజన్లో ఒక్క నామినేషన్ విత్డ్రా చేసిన మీరు మొగోళ్ళని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆషామాషిగా లేం. ఎన్ని కేసులైనా కానీ ఎన్ని విధంగా ఇబ్బందులు పెట్టినా కానీ కఠోర దీక్షతో వైఎస్ జగన్మోహన్ వెనకమంటే ఉంటాం తప్ప ఎక్కడ కానీ విత్డ్రాలు కానీ ఓటమనేది ఎరగలేదు. కానీ మన ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చి వచ్చినావు తప్ప, మోసపూరిత హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేసినావు తప్ప ఎన్నికల్లో డైరెక్ట్గా నువ్వు రాలేదు. నిజంగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం మన ఎన్నికల్లో ప్రజలకు ఎంతో చేశాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు లేరు, అది జగన్మోహనే. ఉదాహరణకి మోడీనే ఒప్పుకున్నాడు. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అయినా కానీ ఈసారి ఓడిపోయినాడు, ఈసారి జగనే గెలుస్తాడని అతని నోట్లో నుంచి వచ్చిన మాట మోడీ గారిది. నిజంగా రేపు రాబోయే ఎన్నికల్లో మన పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. ఇంతవరకు కూడా మీరు పార్టీ కార్యకర్తలు నిరుత్సాహంగా ఉండొద్దండి. నిజంగా భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయనటువంటి నామినేటెడ్ పోస్ట్ కూడా అత్యధికంగా ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ అని చెప్పేసి మీరు గుర్తు పెట్టుకోవాలి కూడా ఆలోచన చేయాలి.
రాని వారికి కానీ ఎవరు పార్టీ కోసం కష్టపడినారో జిల్లా అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం మేమందరం కూడా జగన్ దృష్టికి తీసుకొని పార్టీ కోసం కష్టపడిన వ్యక్తికి తగు సముచిత స్థానం కల్పిస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని ప్రజలకి విస్తృతంగా తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు చేసే మోసాలని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎక్కడ కానీ తిరుగుతున్నారు. ఈరోజు ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం పెట్టింది?
సుపరిపాలనకు మొదటి అడుగు, తొలి అడుగు, తొలి అడుగు.
తొలి ఏడాది సుపరిపాలన ఏం సాధించారనేది నాకు అర్థం కాలేదు. నిజంగా ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి మనం ప్రజల్లోకి పోలేకపోయాం. అన్ని మేనిఫెస్టోలు ఇచ్చిన అంటున్నాడు, ఈరోజు సుపరిపాలన అంటున్నాడు. ఏమి చేయకపోక వాళ్ళు ఏదో దప్పా కొట్టుకుంటూ ప్రజల దగ్గరికి ఎక్కడ కానీ ఏ పార్టీ కానీ ఇంతటికి డోర్ టు డోర్ తిరిగిన వ్యక్తులు గారు తెలుగుదేశం వాళ్ళు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాన్ని పాంప్లెట్ కొట్టించి ఇంటి ఇంటికి పోయి ఈ పథకాలు మేము ఇచ్చినామని చెప్పినా కానీ మనకు లేదంటే కేవలం కార్యకర్తల నిరుత్సాహం వల్లనే మనం ఓడిపోయినాం. నిజంగా కార్యకర్తలందరూ మళ్ళీ ఈరోజు సైనికులాగా మీరు తయారు కావాలి. కేవలం అంజాద్ బాషా ఓడిపోయింది 18,000 ఓట్లు. మనకు ఎన్ని బూతులు ఉన్నాయి? 2086 బూతులు ఉన్నాయి. 2086 ఇంటూ 50 ఓట్లు వేసుకుంటే 18,000 ఓట్లు అంటే అంజాద్ బాషా ఖచ్చితంగా గెలుస్తాడు. దానికి మన బూత్ లెవెల్ కమిటీ కూడా ఖచ్చితంగా కష్టపడి ఉంటే 50 ఓట్లు అంజాద్ బాషా గెలిచేవాడు. అంటే దాంట్లో కార్యకర్తలు కూడా మన నిరుత్సాహంగా ఉన్నాం. ఆ విధంగా ఉండొద్దండి. బంతి ఒకటి కొడితే రివర్స్ కొడతాం మనం. ఖచ్చితంగా ఈ రేపు ఎన్నికలు ఏదొచ్చినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరికి ఇచ్చినా మనమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పేసి మళ్ళీ తెలియజేసుకుంటూ రేపు ఈ ప్రోగ్రామ్ని ప్రజలకు విస్తృతంగా తీసుకుని పోయి డోర్ టు డోర్ ఇంటికి క్యాన్వాస్ చేసి ప్రజలకు తెలియపరిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఏమిచ్చాం, ఈరోజు చంద్రబాబు మోసపూరిత వాగ్దానాలతో ఏ విధంగా అందలమిట్టాడని చెప్పేసి తెలియపరిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి కూడా అందరి కార్యకర్తలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సురేష్ అన్న.